జై శ్రీకృష్ణ. శ్రీమద్భగవద్గీత జ్ఞానయజ్ఞము రెండవ అధ్యాయంలో 40వ శ్లోకం. నేహాభిక్రమనాశోస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. భావము: అర్జున, కర్మలలో రెండు దోషాలున్నాయి. ప్రారంభించిన పని పాడైపోవచ్చు, దీనిని అభిక్రమనాశ దోషం అంటారు. అలాగే ఫలితాలు విరుద్ధంగా కూడా రావచ్చు, దీనిని ప్రత్యవాయ దోషం అంటారు. కర్మయోగంలో ఈ రెండూ ఉండవు. ధర్మరూపమైన ఈ యోగాన్ని స్వల్పంగా ఆచరించినా గొప్ప భయం నుండి మనల్ని రక్షిస్తుంది. వివరణ: మనం రోజూ చేసే పనుల్లో రెండు రకాలున్నాయి. అవి సకామ కర్మ, నిష్కామ కర్మ. సకామ కర్మ అంటే ఫలితాన్ని ఆశించి పనిచేయడం. ఏ పూజ చేసినా, వ్రతం చేసినా, ఏ పని చేసినా ఏదైనా ఫలితం కోసం, లాభం కోసం చేసేవి సకామ కర్మ. ఇక నిష్కామ కర్మ అంటే ఏ కోరిక లేకుండా చేయడం. ఈశ్వరార్పణ బుద్ధితో చేసేది నిష్కామ కర్మకి ఏ దోషాలు అంటవు. ఇది భయంకరమైన జనన మరణ రూపమైన సంసార భయం నుండి రక్షిస్తుంది. దీనివల్ల చెడు ఫలితాలు అనేవి ఉండవు. దీనిని పూర్తిగా ఆచరించకపోయినా కొద్దిగా ఆచరించినా సరే భయంకరమైన వాటి నుండి విముక్తి కలిగిస్తుంది. ఇది మధ్యలో ఆగినా వ్యర్థమయ్యేది లేదు. ఎంత చేస్తే అంత. పిండి కొద్దీ రొట్టె, శ్రమ కొద్దీ ఫలితం. అయితే కృషితో నాస్తి దుర్భిక్షం అన్నది మరువరాదు. ఒక చిన్న పడవ సముద్రాన్ని ఎలా దాటిస్తుందో, చిన్న నిప్పురవ్వ మహా అరణ్యాన్ని ఎలా భస్మం చేస్తుందో, అలానే నిష్కామకర్మ కూడా మనం చేయవలసిన విధి విధానాలతో చేస్తే మనల్ని రక్షిస్తుంది. ఇలాంటిది మనకి ఎలా కుదురుతుంది? మనం సామాన్య మానవులం కదా. ఇవన్నీ పెద్ద పెద్ద ఋషులకి, తపోధనులకి మాత్రమే ఇది సాధ్యమవుతుంది అని అనుకుంటాం మనం చాలామందిని. కానీ స్వధర్మాన్ని ఆచరిస్తూ, సత్యాన్ని పలుకుతూ, నిష్కామ బుద్ధితో, ఈశ్వరార్పణ బుద్ధితో చేసినట్టయితే అది దైవాన్ని చేరుతుంది. ఈ శ్లోకం ద్వారా అర్జునుడికే కాక మనందరినీ ఉద్దేశించి శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేశాడు. హరి ఓం తత్సత్.